ఏం చేయాలి వాస్తవానికి కమిషన్? ఇది రాజకీయాల కొరకు చేసిన ఆరోపణలు తప్ప ఇంకోటి కాదనే విషయం స్పష్టంగా తేల్చాలి. ఎక్కడ మీకు ఇంకా కేసీఆర్ గారు ఇచ్చిన దాంతో కూడా మీకు సంతృప్తి కలగకపోతే మీరు బిహెచ్ఎల్ చైర్మన్ కాల్ చేస్తారా, సమన్ చేస్తారా? ఛత్తీస్గఢ్లో ఆనాడున్న ముఖ్యమంత్రిని చేస్తారా? ఇవాళ ఉన్న ముఖ్యమంత్రి, ఇవాళ బీజేపీ ప్రభుత్వం, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఛత్తీస్గఢ్లో. వాస్తవాలు మీకు అక్కడి నుంచి రావాలి కదా. మరి ఎక్కడి నుంచి ఒక రూపాయి నష్టం జరిగితే ఈ రాష్ట్రానికి, లేదా అవినీతి జరిగితే, అసలు మీరు అడుగుతున్నది ఏంది? దీంట్లో అవినీతి జరిగిందా, దీంట్లో రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నష్టం జరిగిందనా? ఏది లేదు. కేసీఆర్కు మసిపోయాలి, కేసీఆర్ మీద బురద వేయాలి, గిది గీ దుర్మార్గమైన చర్యలు. మేము వాస్తవానికి సంతోషపడ్డాం. ఒక విచారణ వేస్తే, విచారణ కమిటీ వేస్తే మేము అత్యంత ఎక్కువ సంతోషపడ్డాం. నేను కేసీఆర్ గారు, మేము పార్టీగా. వీళ్ళు మాట్లాడిన మాటలన్నీ చెత్త మాటలని, ఇవన్నీ తేలిపోతాయి అని భావించినాం. ఏది వాస్తవాలు బయటకు వస్తాయి, నిజాలు బయటకు వస్తాయని. ఏదో కేసీఆర్ గారికి డబ్బా కొట్టమని మేము అడగలే. వాస్తవాలు ఇవి ఒక కమిషన్ నుంచే వస్తాయి, ఇంకా బాగా వస్తుంది అని చెప్పి మేము భావించినాం. వాళ్ళు ఎవరినైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఇక్కడ ఎవరు ప్రజలందరికీ కూడా అర్థం కావాలి, పోవాలి. ఇటువైపు కేసీఆర్, టీఆర్ఎస్, బీఆర్ఎస్ తెలంగాణ ప్రభుత్వం ఉంటే, అటువైపు ఉన్నది కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వ సంస్థ బిహెచ్ఎల్, కేంద్ర ప్రభుత్వ సంస్థ పీజీసీఎల్, ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వం. ఆనాడు బీజేపీ ప్రభుత్వం, ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం. మా ఆంక్షలను తీసుకోవాలి కదా మీరు. నిజమే, దీనివల్ల తెలంగాణ రాష్ట్ర డబ్బులు మాకు అదనంగా వచ్చినాయని చెప్పాలి కదా వాళ్ళైనా. మరి తీసుకోండి, రమణ్ సింగ్ గారితో మాట్లాడియండి, లేదా ఈనాటి ముఖ్యమంత్రి ఎవరు ఆయనతో మాట్లాడియండి. తెలంగాణ రాష్ట్రాన్ని కొల్లగొట్టి మేము తెచ్చుకున్నాం చెప్పమానండి. ఈ విషయాలన్నీ స్పష్టంగా బయటకు వస్తాయి. ఇవి మేం చెప్పడం కాకుండా ఒక న్యాయబద్ధమైన విచారణ కమిషన్గా వారి నుంచి వినాలని మేము ఆశించినాం. మేము సంతోషపడ్డాం వాస్తవానికి. అందుకే మేము అభ్యంతరం చెప్పలే కమిషన్ పైన. నిజాలు రావాలి బయటికి, వాస్తవాలు రావాలి బయటికి, ఈ రాష్ట్ర ప్రజలకి, ఈ దేశ ప్రజలందరికీ తెలియాలి ఇవన్నీ కూడా. కేసీఆర్ చేసిన శ్రమ, కేసీఆర్ పడ్డ ఆరాటం బయటకు వస్తుందని భావించినాం. కటిక చీకట్ల నుంచి వెళ్ళిన తెలంగాణను ఇలా అద్భుతమైన వెలుగులోకి తీసుకొచ్చి భారతదేశం మొత్తానికే ఒక ఆదర్శవంతమైన పరిపాలన అందించి ఒక మార్గదర్శకుడిగా నిలబడ్డ కేసీఆర్ పైన నిందలు వేయాలని, వాటిని మేము నిజమని చెప్పించుకోవాలని వాళ్ళు చేసే ప్రయత్నంలో ఈ కమిషన్ చైర్మన్ గారు ఉండడం అనేది దురదృష్టం.
నేను ఎందుకు మాట్లాడుతున్నా ఈ మాట ఇవ్వాలంటే, వారు ముందే ఒక పత్రికా సమావేశం నిర్వహించి నిజమే నష్టం జరిగిపోయింది, ఇక నష్టం అంచనా వేయటమే, ఎవరు కూడా చేయరు ఇటువంటి పని. మరి వారు ఎందుకు చేసిండ్రో వారికి తెలియాలి. ఒకవేళ వారు చేసింది గారు ఉత్తనే రాసుకున్నారు, ఎవరికి వాళ్ళ పత్రికా మిత్రులు రాసుకున్నారు అంటే ఆ రోజు ఖండించాల్సింది తెల్లవారి వారు, ఇవి నా అభిప్రాయాలు కావు, నేను ఇవి చెప్పలేని విషయం చెప్పాల్సి ఉండేవారు. వారు ఆ మాట చెప్పకపోవడం వల్ల మొత్తం వెళ్ళిపోయింది. అందుకే కేసీఆర్ ఇవాళ బాధపడి నిర్ణయానికి వచ్చిండ్రు. సో తెలంగాణ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, వాస్తవాలు గివి. ఇటువంటి పరిస్థితులలో ఒక కమిషన్ ద్వారా నిజాలు బయటకు వస్తాయి, వాస్తవాలు బయటకు వస్తాయి అని చెప్పి ఎదురు చూసిన మాకు ఒక నిరాశ కలిగించే పద్ధతుల్లో ముందే ఒక బయాస్డ్గా ఉండి ఒక పక్షపాత ధోరణితో ముందే ఒక అభిప్రాయం ఏర్పరచుకొని మాట్లాడిన పద్ధతుల్లో కమిషన్ ఏదైతే మాట్లాడిందో దాన్ని తీవ్రంగా ఆక్షేపిస్తూ వాస్తవాల్ని ప్రజలకి వివరిస్తూ కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో కమిషన్ చైర్మన్ గారు వారు రాజీనామా చేయాలని చెప్పి మేము మరొకసారి పునరుద్ఘాటిస్తున్నాం. తప్పకుండా వారు అన్ని ఆలోచన చేసి ఆ బాధ్యత నుంచి వారు తప్పుకుంటారని మేము ఆశిస్తున్నాం.